నా పేరు శ్రీవాసవి, మాది సూళ్ళూరుపేట అండి. Free Gurukul యాజమాన్యం అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈ నవంబర్ నెలకి కాను నెక్ డిజైన్స్ క్లాస్లో జాయిన్ అయ్యాను. మాకు ట్రైనర్ వచ్చి లోకంబ మేడం గారండి. బ్లౌజెస్ అయితే మ్యాక్సిమం అసలు స్టిచ్చింగ్ నాకు పూర్తిగా తెలియదండి. లాస్ట్ మంత్ బేసిక్స్ నేర్చుకున్న పద్మజ మేడం దగ్గర. సో ఇంకా ఈ మంత్ నెక్ డిజైన్స్లో జాయిన్ అయ్యాను నేను. ఈ నెక్ డిజైన్స్ క్లాస్లో జాయిన్ అయిన తర్వాత ఒక్క రోజులో నా బ్లౌజ్ చూడండి ఎలా స్టిచ్చింగ్ చేసుకున్నాను అనేది, మోడల్ అనేది. ఇంకా ఇక్కడ ప్యాచెస్ ఇవన్నీ కూడా ఆల్టర్నేట్ మన ఇష్టం అండి, ఇక్కడ ప్యాచెస్ ఎలా వేసుకోవాలి ఏంటి అనేది. ఇది సెకండ్ మోడల్. అంటే అది ఇంకా ఏ డిజైన్ చూసినా సరే మనం ఎలా కుట్టొచ్చు మోడల్ బ్లౌజ్ని, వాళ్ళు ఎక్కడ ఎలా ప్యాచ్ చేశారు, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు మేడం మాకు. ఇది ఒక మోడల్ అండి. అంటే క్లాత్లో ఒక చిన్న పీస్ మిగిలినా దాన్ని మనం ఎలా అటాచ్ చేసుకోవచ్చు, అక్కడ మనకి ఏ మోడల్ కావాలన్నా సరే చాలా సింపుల్గా మన మైండ్కి ఎలా రీచ్ అవ్వాలో అలాగే వాళ్ళు చెప్తున్నారండి లోకమ్మ మేడం గారు. ఇది ఫోర్త్ మోడల్ అండి. నాకు పైపింగ్ అయితే అంత కరెక్ట్గా రాదండి అసలు, కానీ మేడం కరెక్ట్గా 10 మినిట్స్లోనే పైపింగ్ ఎలా రావాలి, ఎంత సన్నగా రావాలి, ఆ ఫినిషింగ్ ఎలా రావాలి, స్టిచ్ మనకి ఎక్కడ పడితే మనకు క్లాత్ స్టిఫ్గా నిలబడుతుంది, ఇవన్నీ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. ఇది ఇంకో మోడల్ అండి. పైపింగ్ అనేది ఒక లేయర్ వేయడమే కరెక్ట్గా రాదు అనుకున్నాను నేను. ఈ పైపింగ్ చూసారా, మొత్తం 3 లేయర్స్. ఇలా 3 ఏంటి, ఇంకా ఎన్నైనా సరే మన ఇష్టం, ఎన్ని మోడల్ ఎంత లేయర్స్ అయినా మనం వేసుకోవచ్చు. ఇది ఇంకో మోడల్ అండి. ప్రజెంట్ బాగా ట్రెండ్లో ఉన్న మోడల్స్ అండి ఇదైతే. ఇంకోటి పైపింగ్. ఇలా ఒక మోడల్ అనే ఉంది, ఎన్ని మోడల్స్ అయినా సరే మనకి ఏది నచ్చితే అది మన చేతిలోనే ఉంది. మన విద్య అంతా కూడా మనమే నేర్చుకోవచ్చు, మనమే కుట్టుకోవచ్చు. మన బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ ఏదైనా సరే Free Gurukul మనకు అంత అవైలబిలిటీ ఇచ్చింది. మనం పిల్లలకి కానీ ఇది మీరే ఒక చిన్న టార్గెట్ ఇచ్చి మీరు ఇలా చేశారా అంటే మీకు మీరు అడిగింది ఇస్తాను అని చెప్తారు కదా. సో అదే రకంగా మా మేడం కూడా నేను చెప్పిన మోడల్ చెప్పినట్టుగా ఎప్పటికప్పుడు కుట్టేశారు అంటే మీకు నచ్చిన ఏ మోడల్ అయినా సరే ఆన్ the spot నేను నేర్పిస్తాను అని చెప్పని మాకు చెప్పారండి. సో ఇంకదొక చిన్న ఇన్స్పిరేషన్ మైండ్లో, అరే పలానా డిజైన్ మనకు ఆ డిజైన్ చూడంగానే అరే ఇది నేను కుట్టాలనుకుంటున్నాను కుట్టలేకపోతున్నాను అని అనుకుంటాం కదా, అలా మన డ్రీమ్ని మనమే నెరవేర్చుకోవచ్చండి. Thank you so much Lokamma madam గారు. చాలా చక్కగా చాలా పేషెన్సీగా చిన్న చిన్న టిప్స్ కానీ ఏ డౌట్ వచ్చినా అన్నీ మాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. And thank you so much Free Gurukul యాజమాన్యం. Thanks a lot.